Hi friends, welcome to Anjani Anju channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? సరదాగా కిట్టీలో ఆడుకునే చిన్న గేమ్ అండి. అక్కడ 6 బౌల్స్ ఉన్నాయి కదా, ఒక డై తీసుకోవాలి. అంటే డై కరెక్ట్గా పడినా లేకపోయినా సెల్లులో అయినా డైలు ఉంటే అది పెట్టుకోవచ్చు. నెంబర్స్ అది నొక్కుతాము. ఎన్ని వస్తే, ఒకటి వస్తే ఒకటో దాంట్లో ఒకటి, రెండు వస్తే రెండో దాంట్లో రెండు, మూడు వస్తే మూడో బౌల్లో మూడు, నాలుగు వస్తే నాలుగో బౌల్లో నాలుగు, ఐదు వస్తే ఐదో బౌల్లో ఐదు, ఆరు వస్తే ఆరో బౌల్లో ఆరు, అలా వేసుకుంటాము. చూడండి, అదిగో వరుసనే. ఇప్పుడు 2 పడింది, రెండో బౌల్లో మళ్ళీ 2 వేస్తున్నాము. 12 టైమ్స్ డైస్ వేయటం పెట్టుకోవాలండి. ఇప్పుడు మనకి నొక్కినప్పుడు 6 వస్తే 6, 4 వస్తే 4. అది బౌల్ కూడా ఒక దాంట్లో ఒకటి, రెండో దాంట్లో రెండు, మూడో దాంట్లో మూడు, నాలుగో బౌల్లో నాలుగు, ఐదో బౌల్లో ఐదు, ఆరో బౌల్లో ఆరు, అలా వేసుకోవాలండి. టైం లిమిట్ లేదు, డైస్ లెక్క అనమాట. 12 సార్లు మనం డైస్ వేసుకొని అన్నిట్లో మనకి వచ్చినాయి వేసుకోవచ్చు. 12 లేదా 10 వేసుకోవచ్చు, 10 సార్లు కానీ డైసు అది మన ఇష్టం, మనం ఆడుకునే టైంని బట్టి ఉంటుంది. అలాగే అయిపోయిన తర్వాత మనం ఒక 5 టైమ్స్ మళ్ళీ డైస్ వేయాలండి. వేసినప్పుడు ఎన్ని వస్తాయో అవి వెనక్కి తీసేయాలి. ఇప్పుడు మనం రిటర్న్ మళ్ళీ డైస్ వేసినప్పుడు అంటే 6 బౌల్స్లో కూడా మనం మొత్తం కంప్లీట్గా వేసేసిన తర్వాత మనం రిటర్న్ వేస్తాం కదా, అప్పుడు 5 వచ్చింది అనుకోండి, ఐదో బౌల్ అయ్యి 5 కాయిన్స్ వెనక్కి తీయాలి. 6 వస్తే ఆరో బౌల్ అయ్యి 6 కాయిన్స్ కూడా వెనక్కి తీసేసుకోవాలి. అలా 5 టైమ్స్ తీస్తాము. ఎన్ని బౌల్లో కాయిన్స్ వెనక్కి వచ్చేస్తాయో, అంటే మనకి 6 పడచ్చు, 5 పడచ్చు, 4 పడచ్చు. మనకి ఒకేసారి 5 5 2 సార్లు పడింది అనుకోండి, మనకు ఆ బౌల్లో కాయిన్స్ లేకపోతే తీయాల్సిన అవసరం లేదు. అలా బౌల్స్ కాయిన్స్ అట్లా వేసుకుంటూ డైస్ వేసుకుంటూ 5 టైమ్స్ అలా రిటర్న్ తీసేసిన తర్వాత మిగిలి ఉన్న కాయిన్స్ మాత్రమే మనకు కౌంట్ వస్తుంది. అదిగోండి, మిగిలి ఉన్న కాయిన్స్ వాటిలోంచి కాయిన్స్ తీసేసాను. ఆ మిగిలిన ఉన్న కాయిన్సే కౌంట్, ఎవరికి వస్తే వాళ్ళు విన్ అయినట్టు. Thank you friends.